ఏంటి ఈ గుడి పచ్చని పొలాల మధ్యలో ఉంటుందా? అవునండి, ఈ గుడి వచ్చేసి గంటి అనే గ్రామంలో పొలాల మధ్యలో ఉంటుంది. ఈ గుడి అడ్రస్ అయితే మనం గంటి నుంచి ఈతకోట వెళ్ళే దారిలో కుడివైపుకు ఉంటుంది. ఈ గుడికి వెళ్ళే దారి కూడా చాలా బాగుంటుంది. పొలాల మధ్యలో రోడ్డు ఉంటుంది, సూపర్ ఉంటుంది. ఇక్కడ అమ్మవారు వచ్చి శ్రీ శ్రీ varala nagamma తల్లి అమ్మవారిగా వెలిశారు. ఇక్కడ ముందుగా అయితే అమ్మవారు పాము రూపంలో ఒక పది పదిహేను రోజులు అక్కడ ఉండటంతో అక్కడ గ్రామ ప్రజలు అది గమనించి ఆ రైతులు అవి చూసి పూజలు అయితే చేయడం స్టార్ట్ చేశారు. కానీ ఆ పాము మాత్రం ఎవరికి ఏ హాని కలిగించలేదంట. ఒక ఆవిడ మీదకి వచ్చి నేను వరాల నాగమ్మగా ఇక్కడ వెలిశాను, ఇక్కడ గుడి కట్టించండి అని చెప్పారంట. అప్పటి నుండి ఇక్కడ పూజలు ఘనంగా కొనసాగుతున్నాయి. కోరిన కోరికలు తీరిన వారు ఇక్కడ షెడ్డు నిర్మాణం కూడా చేయించారు. ఈ చుట్టుపక్కల పంటలు కూడా చాలా బాగా పండుతాయంట. అవి మొదటి కోతకి అమ్మవారికి సమర్పించుకుంటారంట. ఇక్కడ వాతావరణం అయితే చాలా బాగుంది. పక్కనే పారుతున్న నది సౌండ్ మీరే వినండి. ఎక్కడైనా ప్రశాంతంగా ఉన్న టెంపుల్కి వెళ్దాం అనుకున్నా, ట్రాఫిక్ లేకుండా సౌండ్ లేకుండా ప్రశాంతంగా ఉందామన్నా ఈ టెంపుల్కి అయితే వచ్చేయండి.
ఈ టెంపుల్కి మీరు ఎప్పుడైనా వచ్చి ఉంటే కామెంట్లో పెట్టండి మరి.